అది సాయితక్క మమ్మీది.
ఇది
అదొకటి.
ఇది
లేదు,
ఇది ఒకటి.
సరే ఒకసారి తీస్తా లేపండి.
తీయండి, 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 తీయండి.
నాకు రాలేదు, రాలేదు.
దూరం పోండి ప్లీజ్. ఆటలు రావద్దు.
ఓకే సెట్ అయిపోయింది, పెట్టేసినాం.
మళ్ళా
నీకోసం నేను పెడతా, నీకోసం నేను పెడతా.
ఆడని వాళ్ళు పెట్టారు, ఆడని వాళ్ళు పెట్టాలి.
మళ్ళీ
అక్కడ ఇంకోటి ఉంది పెట్టుకోండి ఎవరన్నా.
ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ
అయిపోయింది ఆంటీ.
ఇక్కడ ఇంకా రెండు ఉన్నాయి.
ఒకటి ఉంది.
ఆంటీ స్వాతి ఆంటీ ఇట్లండి. స్వాతి ఆంటీ ఇది
పెట్టు
ఇక్కడ ఒకటి ఉంది.
ఇంకొకటి ఉంది.
ఇంకా ఎవరైనా చేయబెట్టండి.
ఇంకొకరు ఇంకొకరు.
ఇక్కడ
ఆంటీ నువ్వు పెట్టు.
ఓకే తీయండి.
తీయండి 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 తీయండి.
అయ్యా
ఎవరు
ఎవరికి పెట్టలే, ఒట్టిగా పెట్టలేరు.
అమ్మ దొంగ మొహం
పెట్టలేరా?
చూస్తే మంచిగా
అందరూ తిరగండి.
తిరగాలి, తిరగాలంటే అటు తిరగాలి. ఇట్లానే వేసేసిండు. అయితే ఇట్లానే వేస్తుండు.
హలో పట్టు. అట్లనే ఉండండి. నెక్స్ట్ ఇంకా ఉన్నారు,
ఆంటీకి
ఇంకా ఉన్నాయి తీసుకోండి.
ఇంకా ఇద్దరు ఉన్నారు. ఇది పట్టుకోమని ఆంటీ పిలుచుకొస్తా.
ఇంకా ఇద్దరు ఉన్నారు.
ఏ నా మీద మొత్తం
ఇంకొకరు కావాలి.
ఓకేనా?
ఇంకెవరు?
ఓకేనా?
ఆగండి, ఇంకో రెండు ఉన్నాయి.
ఒకరు పట్టుకుని మళ్ళీ పట్టుకోదా?
వదిలేరా?
ఒక్కటే పట్టుకోవాలా?
పెట్టు
ఇగో ఈడ నీది. ఇగో. తీయండి అందరు, తీయండి. ఎవరు కావాలి తీయండి, తీయండి.
తీయండి, తీయండి.
ఏం లేదు, మళ్ళీ ఏం పెట్టలే.
తీ. ఆడేయండి, ఇప్పుడు ఆడుతుంది. వాళ్ళిద్దరు గెలిచి లేదు, ఒక్కదాన్నే ఉంటుంది అది.
నలుగురు పెట్టాలా? అయితే నాలుగు పెట్టాలా? కాదబ్బా, ఇప్పుడు
అందరు షఫుల్ చేయండి.
పిన్ని పిన్ని రా.
పిలు పిన్ని పిలు.
చెయ్యి అట్లా పెట్టండి.
ఫిలిప్స్ ఇలా పెట్టుకోండి.
ముగ్గురు ఒకటేసారి ఆంటీ వద్దా ఆంటీ, చేయి పెట్టండి మీరు.
ఇలా చేయటం.
గిఫ్ట్ వస్తుంది.
చేయి పెట్టండి.
ఆంటీ దీని ఇంకొకరు ఎవరు?
చేయి పెట్టండి ఆంటీ. మీరు
ఎంతమంది?
ఎందుకు? సేమ్ వేయకండి, డిఫరెంట్ వేయండి.
అచ్చా డిఫరెంట్ వేయాలా? మా పిన్ని ఫస్ట్ తీసుకో.
ఫస్ట్
ఫస్ట్ పెట్టి.
ఫస్ట్ ఏదో ఒకటి పెట్టి ఈ మూడింట్లో ఏదో ఒకటి నీకు ఏం ఉందని
ఓకే, మీ ఇద్దరు వేయండి చెప్తా.
మీ ఇద్దరు ఏదో ఒకటి పెట్టుకోండి.
ఎవరు నాలుగు వేస్తారో వాళ్ళే ఫస్ట్ నెక్స్ట్ టైం ఇస్తారు.
అరే అయ్యా
అంటే లేదు తీస్తారా? 3 2 1 go. Okay, 3 2
అరే ఏదో ఒకటి తీసుకుంటారు. కాదు నడు తీయండి తీయండి, ఏదో ఒకటి పెట్టు.
సరే.
ఇంకే వచ్చేసింది.
ఓకే ఓకే, mummy gift
గిఫ్ట్ next నీకు పెడతాం, మీకు గిఫ్ట్ ఇచ్చేయండి. మీరు ఆడపిల్లలంతా ఆడండి.
Empires of the game.
ఇక్కడ అపన్న ఓపెన్.
ఏం స్పెషల్
అపన్న నాకు బాగా నచ్చుతుంది, అందరికి నచ్చుతుంది.
Very useful.
Very useful gift.
ఏంటది గిఫ్ట్?
ఇప్పుడు అరే నువ్వు ఉన్నావు
మళ్ళీ
గెలిచింది.
కదా, నేను కూడా ఉన్నా కదా.
లే, ఓడిపోయింది కదా.
అప్పుడు డిస్క్వాలిఫై కదా, వాళ్ళే కదా సరిగా.
ఆ డిస్క్వాలిఫై అంటే మళ్ళీ ఇంకో గేమ్ ఉందండి.
మళ్ళీ ఇంకో గేమ్ ఆడతలే, ఆగు.
ఓపెన్.
బాబే ఎంత తెచ్చి మమ్మీ
బాగా చేసింది.
వాడే.
వావ్, సో నైస్,
పట్టుకో పట్టుకో.
బాగుందా?
కార్తీక దీపం, కార్తీక దీపం.
బాయ్స్ ఎవరైనా
వాళ్ళకి అంత తక్కువది, వాళ్ళ మమ్మీ యూజ్ అవుతుంది అది. ఆడపిల్ల అందరు రండి మీరు, మేము పెడతాము.
మీరు పెట్టండి, పెట్టండి.
ఎంతమంది చూసుకో.
500 నేను చెప్తా.
ఉన్న ఫస్ట్.
అవును,
నెక్స్ట్ ఎవరు అక్క పెట్టేసింది.
ఫింగర్ పెట్టండి.
అరే
ఎవరు?
మున్నక్క.
ఓకే.
ఇంకొకటి.
ఇంకా ఇంకా ఉన్నాయిగా.
ఇంకా మంది.
ఇంకా అంతే అంతే.
ఇది కాదు ఇది.
దాక్షి.
మళ్ళీ మళ్ళీ మళ్ళీ. లేవు లేవు లేవు.
మెల్లగా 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 మెల్లగా.
ఇది.
అరే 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 అరే
వీడియో తీస్తున్నా.
అక్క గెలిచింది.
ఏయ్, ఇచ్చేస్తుందా? ఇచ్చేస్తుందా?
ఏం కాదు, ఏం కాదులే.
ఇచ్చేస్తున్నారు ఇచ్చేస్తున్నారు. గిఫ్ట్ అయితే అక్క గిఫ్ట్ అక్కడ ఇచ్చేస్తున్నారు.
ఏదో ఫ్లిప్పింగ్ బాక్స్.
ఫాస్ట్ ఫుడ్ అయింది.
ప్లేట్ బాగుంది. పూజ ప్లేట్.
అయ్యో అయ్యో.
ఏంటి వచ్చిందిరా? ప్లేట్.
పాపకు వచ్చిన వాళ్ళ మమ్మీకి వచ్చినట్టు ప్లేట్.
You know cards ఏవి?